పోపా సభ్యులందరికీ ధన్యవాదాలు. ప్రత్యేకంగా గత నలభై ఐదు రోజుల నుండి ఈ పాలిసెట్ విద్యార్థులు దాదాపుగా ఎనభై మంది విద్యార్థులకు అద్భుతమైన అనుభవం ఉన్నటువంటి చాలామంది టీచర్స్ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో చాలా యొక్క నైపుణ్యాన్ని ప్రదర్శించి విద్యార్థులు మంచి ర్యాంకులు సాధించడంలో తోడ్పడినరు. ఇప్పుడు మంచి ర్యాంకులు కూడా రావాలని కోరుకుంటున్నాము. రేపు ఫర్దర్లో రిజల్ట్ వచ్చాక విత్ ఇన్ ట్వంటీ ఫోర్త్ నాడు ఎగ్జామ్లో చాలా అద్భుతంగా రాయాలి, మంచి ర్యాంకులు సాధించాలి, వాళ్ళ క్యారీర్లో అద్భుతంగా ఎదగాలని కోరుకుంటున్నాము. ర్యాంకు వచ్చాక కూడా వాళ్ళకి ఏ బ్రాంచ్ తీసుకోవాలి, ఏ కాలేజ్ తీసుకోవాలన్న కూడా సలహాలు ఇవ్వడానికి మేము ఎప్పటికీ ముందుంటాము, ఎప్పటికీ అందుబాటులో ఉంటాం. మీరు మా వచ్చి సలహా కూడా తీసుకోవచ్చు. ఈ ప్రత్యేకంగా ఈ నలభై ఐదు రోజుల లోపల పార్టిసిపేట్ చేసినటువంటి ఈ అబ్జర్వర్స్కు ప్రత్యేకంగా వేణు సార్కి ప్రత్యేకమైన అభినందనలు. ఎందుకంటే టెక్నికల్ సపోర్ట్ హెవీగా ఇచ్చారు. చాలా అద్భుతం. అంటే వేణుతో సపోర్ట్ సపోర్టింగ్గా చాలామంది ఉన్నారు, అందరి పేరు చదవడం లేదు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఒక ఒక పద్మశాలి బిడ్డగా నేను కూడా చాలా గర్వపడతాను. ముందు ముందు కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తాము తప్పకుండా. ఇంకా ముందు ఏ కార్యక్రమాలైనా ముందు ఇప్పుడు ఖచ్చితంగా స్పోకెన్ ఇంగ్లీష్ కూడా జరుగుతుంది. ఇంకా ఫర్దర్లో కూడా పిల్లలకు తప్పకుండా మా వంతు సహకారం అందజేస్తాము. ఏ విషయంలోనైనా మా నుంచి తప్పకుండా అన్ని రేపు ఫర్దర్లో ఇంజనీరింగ్ కానీ, పాలిటెక్నిక్లే కానీ, ఇంటర్మీడియట్లో కానీ ఏ రకమైనటువంటి సపోర్ట్ కానీ మా నుంచి తప్పకుండా వస్తుంది. పేరు పేరున ప్రతి ఒక్క సభ్యులకు ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. పేరు పేరున అందరినీ మనసారా మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తాను. Thank you very much.
అందరికీ నమస్తే. పోపా ఆధ్వర్యంలో గత నలభై ఐదు రోజులుగా జరుగుతున్నటువంటి పాలిటెక్నిక్ ఎంట్రన్స్ కోచింగ్ సంబంధించినటువంటి శిక్షణ కార్యక్రమం ఈ రోజుతో ముగిసింది. ఇరు మే ఇరవై నాలుగో తారీఖున పిల్లలందరికీ విద్యార్థిని విద్యార్థులకు పాలిటెక్నిక్ ఎగ్జామినేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. మరి ఈ కార్యక్రమంలో ఇప్పటి వరకు ఇరవై ఐదు మంది టీచింగ్ ఫ్యాకల్టీ మరియు అదేవిధంగా ఇంకో ఇరవై ఐదు మంది ఆర్గనైజింగ్ కమిటీ అనేది పనిచేయడం అనేది జరిగింది. మరి ఎనభై మంది విద్యార్థులకు యాభై మంది పోపా కమిటీ ద్వారా నలభై ఐదు రోజుల శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది చాలా గర్వకారణంగా నిలుస్తుంది. మరి విద్యార్థులు కూడా ఈ యొక్క నలభై ఐదు రోజుల శిక్షణ కాలం లోపల చాలా ఎక్కువ మొత్తంలో విద్యను అభ్యసించ అభ్యసించారు. మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీకి సంబంధించినటువంటి మెలకువలు నేర్చుకోవడం జరిగింది. మరి అధ్యాపక అధ్యాపక బృందం కూడా ఎంతో శ్రమకు ఓర్చి ఎన్నో త్యాగాలు చేసి పిల్లల కోసం సమయం తమ యొక్క సమయం కేటాయించడం అనేది నిజంగా పోపాకు గర్వకారణంగా, అదేవిధంగా పద్మశాలి సమాజం లోపల ఒక పాజిటివ్ సంకేతాలను పంపే విధంగా కృషి చేస్తున్నటువంటి మన పోపా సభ్యులందరికీ ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఈ యొక్క పాలిటెక్నిక్ కోర్స్ అనేది ఈ సంవత్సరం ముగిసినట్లుగా ప్రకటిస్తున్నాం.